మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆదివారం 15 రోజుల వినాయక నిమజ్జనం అంగరంగ వైభవంగా అంబేద్కర్ యూత్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, అయిత పరంజ్యోతి, జర్నలిస్ట్ వెంకటేష్, పల్లె క్రాంతికుమార్, మంచికట్ల వంశీ, సండ్రుగు శ్రీకాంత్, సండ్రుగు రవి, డిష్ రాజు, ఎర్ర యాదగిరి, యూత్ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
చాలా ఉత్సాహంగా, చాలా గ్రాండ్గా చేసి ఈరోజు నిమజ్జనం గురించి అందరూ వచ్చి చాలా అంటే పెద్ద ఎత్తున ఈ విధంగా చేసి అందరి పబ్లిక్ యొక్క గణేష్ యొక్క ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్తూ, మరియు ఈ అంబేద్కర్ యూత్ పిల్లలు ప్రతి సంవత్సరం ఇంతకంటే ఎక్కువ పెద్ద ఎత్తున ఈ గణేష్ యొక్క ఉత్సవాలు మరియు నిమజ్జనం చేసుకోవాలని, దీనికి తోడుగా మేము ఖచ్చితంగా వాళ్ళకి ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా మేము సహకరించి వాళ్ళని ముందరకు తీసుకెళ్తామని చెప్తూ, మనకు ఈ గణేష్ యొక్క ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
చేగుంటలో మన ఎస్సీ కాలనీ తరఫున అంబేద్కర్ గణేష్ ఉత్సవ కమిటీ తోటి 30 సంవత్సరాలు ఈ ఉత్సవాలు జరుపుతున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కమిటీ యొక్క యూత్ మెంబర్స్ అందరూ పట్టుదలతోటి వాళ్ళ ముందు తరాల నుంచి మన హిందువుల యొక్క ఈ పండుగను 30 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నందుకు వాళ్ళందరినీ అభినందిస్తున్నాను పేరు పేరున.
కార్యక్రమాలు చేస్తూ ప్రతి సంవత్సరం దీనికంటే బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ వినాయకుని ఆశీస్సులు మన గ్రామంపై అందరూ బాగా ఉండాలి, అందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలి, సుఖ సంతోషంతో ఉండాలని వినాయకుడు.
కార్యక్రమాలు ఇవన్నింటికి మేము సంతోషంగా ఉన్నాము. ఇలాగే ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఈ యూత్ పిల్లలందరికీ ఉండాలని, వాళ్ళు మంచి పొజిషన్లో సెట్ అవ్వాలని కోరుకుంటూ thank you.
Telangana journalist association రాష్ట్ర అధ్యక్షుడిగా నేను హైదరాబాద్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఏది ఉన్నా చిన్న పని ఉంటే పోలీస్ స్టేషన్కు విలేకరులను తొలకపోతారు, వాళ్ళ కొట్లాటలకు విలేకరులను తొలకపోతారు. మరి మండపాలకు విలేకరులను ఎందుకు తొలకపోరు? మరి వీళ్ళకి ఎందుకు వచ్చింది ఆలోచన అని నాకు సంకోచం వచ్చింది. చాలా సంతోషము. ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ కలిసి అంబేద్కర్ ఆశయాలను ఆలోచనలో పెట్టి ఈరోజు మనకు పిలిచి సన్మానం చేయడము చాలా గొప్పతనము. చాలా వాళ్ళకు కూడా మనము ఎల్లవేళలా ఏ అవసరం ఉన్నా మన విలేకరుల సంఘాలు ప్రతి విలేకరు కూడా వాళ్ళకి సహకరించాలి. అది కూడా అన్యాయానికి కాదు, న్యాయానికి సహకరించాలి. మన సన్మానం చేసిరని అన్యాయానికి పాల్పడద్దు, న్యాయానికి పాల్పడాలని ఇదే 300 సంవత్సరాల దాకా కూడా సువర్ణాక్షరాలతో రాసుకుంటందుకు మా గుండెల్లో నింపుకున్నటువంటి.